పాప పని గోవిందో గో.
ఆపరా, అసలే కాళీదాదా మంచోడు కాదు. కాలిందంటే అమ్మాయిని ఏమైనా చేసేస్తాడు. పాపంరా అమ్మాయి.
వెళ్ళనీరా, వెళ్తే కదా తెలిసేది.
కాళీదాదా, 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 కాళీదాదా.
ఏ భగవాన్, సుబే సుబే కిస్కు దేకే కత్తి లాంటి పోరిని పంపించినావు. ఏ పోరి, కేవనా క్యా చాహియే?
నన్ను ఒకడు బాగా ఏడిపిస్తున్నాడు.
ఎవడు వాడు? వాడిని చంపేయమంటావా?
చచా, అంతొద్దు.
వాడి చేతులు ఇర్రగొట్టేయమంటావా?
ఆ పాపం మనకెందుకు?
వాడి కాళ్ళు తీసేయమంటావా?
చెప్పాగా, ఆ పాపం మనకెందుకు?
పాపం పుణ్యం.
పాపాలు పుణ్యాలు మా అన్న దగ్గర ఇక్కడ ఉండవు.
అది వాణ్ణి
అయితే వాడి కాళ్ళు చేతులు వడిపెట్టి ఓ 6 నెలలు మంచాన పడుకోబెట్టినా?
ఇది నాకు కావాలి.
సరే అయితే డీల్ మాట్లాడుకుందామా?
ఏం కావాలి?
నీలాంటి కన్నెపిల్ల ఏం కావాలి అని అడిగితే ఇది కావాలి అని అడగడి కాలి. మొదటిసారా నా ఓపెనింగ్ చాలా మంచిది.
వదులు.
బాయ్స్.
వదలరా, వదులు.
యాడికి పోతావు?
చెయ్యొదులు.
రా కూసో.
వదలరా, వదులు.
ఇది నా ఇలాకా.
వదలరా, ఒరేయ్ వదులు, వదలరా, వదులు.
దాదా, నువ్వు ఈ వయసులో ఇలాంటి పని చేయడం తప్పు కదా.
ఎవడ్రా నువ్వు?
హీరో అన్నా హీరో.
సినిమాలు గట్లా చూడట్లే, విలన్ అటాక్ చేస్తే హీరో వచ్చి ఫైట్ చేసి హీరోయిన్ సేవ్ చేస్తాడు. గట్లనే ఈడు కూడా వచ్చిండు.
అవునా బాబు, ఇది సినిమా కాదు, నువ్వు హీరోవు కాదు.
దాదా, ఇది నీ సినిమా కాదు, నా సినిమా. బేబే, మన సినిమాకి ఇంటర్వ్యూలు ఉండదు, బ్లాక్ టికెట్స్ అస్సలే ఉండవు. Only watch and enjoy. Come on baby.
రేయ్ అందరు రండిరా. వద్దన్నా వద్దన్నా. అరే తమ్మి, గింత మదిరి కొట్టు, మళ్ళీ నా కాడికి వచ్చినావు, నేను కాంప్రమైజ్ అయిపోయా. కీ పోరి నీది తీసుకోపో.
ఇంకొకసారి ఈ అమ్మాయి జోలికేనా?
అన్నా, అందరు నా చెల్లెళ్ళతో సమానమన్నా, తీసుకోపో, పోండి, వెళ్ళండి, తీసుకోపోన్నా.
అన్న thanks అన్న.
ఎవరు నువ్వు?
జిమ్ నాదే అన్న, రోజు వచ్చి వీళ్ళు అల్లరి అల్లరి చేస్తుంటారన్న. Thanks అన్న, బాగా కొట్టారన్న వాళ్ళని.
వాడు ఇంకోసారి వస్తా నాకు చెప్పు.
సరే అన్న, thank you అన్న.
ఓకే. ఏం లేదక్క, అసలు ఏం జరిగిందంటే పాప మన మీదే స్కెచ్ చేసింది.
అయ్యో పాపం, వాళ్ళంతేనమ్మా, రౌడీ వెధవలు. అయినా నువ్వెవరు, నీ కథ ఏంటి?
నేను ఒక అనాథని. చిన్నప్పుడే అమ్మ నాన్న చనిపోయారు. మేనమామే పెంచాడు. వయసు వచ్చిందని అమ్మాయిలను చూశాడు. అందుకే ఇంట్లోంచి పారిపోయి వచ్చేసాను. మగతోడు లేని ఆడదాన్ని సమాజంలో ఎలా బ్రతకాలో తెలియట్లేదు.
అవును, మగతోడు లేని ఆడదాని పరిస్థితి ఎలా ఉంటుందో నాకు తెలుసు. ప్రేమగా పెంచి పెద్ద చేసిన కన్న తండ్రి, దేవుడు లాంటి భర్త అర్ధాంతరంగా ఇద్దరూ చనిపోయారు. వీడా చిన్నోడు, కడుపులో ఏమో మానస. నేనెన్నో కష్టాలు పడ్డాను. నా భర్తను నమ్మించి మోసం చేసిన తోడేళ్ళు నక్కలు దగ్గర నుండి నా తమ్ముణ్ణి తీసుకొనొచ్చి దూరంగా ఇక్కడ బతుకుతున్నాను. ఏరా, మనం పడ్డ కష్టాలన్నీ తెలుసు కదా. అయినా ఈ జులై పనులేంట్రా? ఈ అమ్మాయి నువ్వు ఏడిపించబట్టే కదా ఇదంతా జరిగింది. కాబట్టి నువ్వే బాధ్యత వహించాలి.
ఏంటి నేనా? నేను బాధ్యత వహించాలా? ఇంతకేం చేయాలి ఏంటి?
నువ్వేం చెయ్యక్కర్లేదు, తను మన ఇంట్లోనే ఉంటుంది, నేనే చూసుకుంటా. పదమ్మా.
ఏయ్, తను ఇక్కడ ఉంటే నేను ఇంట్లోకి రాను.
ఏం రానక్కర్లేదు, ఇక్కడే పడుకో.
అబ్బా, ఆ నవ్వులంటే అబ్బబ్బా, నీ సిగ్గు చింతపండి కాను. ఆహా, ఓ సిది నేసాలు. ఆహా, దీన్ని నేను సినిమా హాల్ నుంచి తరవేయడేంటి? ఇది సరాసరి నా ఇంటికి వచ్చి అది నా బెడ్ మీద పడుకోవడం ఏంటి? దానమ్మ జీవితం.
అవును క్రిష్, భైరవ మీద పగ తీర్చుకున్న తర్వాత నీ నెక్స్ట్ ప్లాన్ ఏంటి?
ఇంకేముంది, పెళ్ళే.
ఎవరిని?
రాధతో.
రాధతోనా?
తన్ని ఎలా కన్విన్స్ చేయాలని ఆలోచిస్తున్నా. ఏదైనా ఐడియా ఉంటే ఇవ్వచ్చు కదా.
ఐడియా ఏముంది, భైరవ భర్తం పడితే మీ ఆస్తి మీకు వస్తుంది. అప్పుడు రాధా నువ్వు ఇద్దరూ డబ్బున్నోళ్ళు, పైగా ఎప్పటి నుంచో మీరు ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా. వాటన్నింటికి మించి నువ్వు చాలా మంచోడివి. నీలాంటి ఓ మంచి స్నేహితుడు భర్తగా దొరకాలంటే చాలా అదృష్టం ఉండాలి. రాధా అదృష్టవంతురాలు, నాలా దురదృష్టవంతురాలు కాదు.
అంటే విజయ,
ఊహ తెలిసినప్పటి నుంచి అమ్మా నాన్న లేరు, తోడ పుట్టిన వాళ్ళు లేరు. చిన్నప్పటి నుంచి ప్రేమంటే ఏంటో తెలియకుండా పెరిగాను క్రిష్. కానీ నువ్వు పరిచయమైన తర్వాత నిన్నే ప్రాణంగా ప్రేమించాను. నిన్ను పెళ్లి చేసుకుని నేను కోల్పోయిన ప్రేమ మొత్తం పొందాలనుకున్నాను క్రిష్. కానీ దురదృష్టం ఇంకా వెంటాడుతూనే ఉంది.
అది కాదు విజయ.
ఇందులో నీ తప్పేముంది క్రిష్, నేనే కొంచెం తొందరపడ్డాను. కానీ మనస్ఫూర్తిగా చెప్తున్నా, రాధా క్రిష్ ఈ జంట చాలా బాగుంటుంది. పైగా మీ ఇద్దరు మంచోళ్ళు, అంతా మంచి జరుగుతుంది. All the best.
Hi Radha,
Hi Krish, వచ్చి కూర్చో. ఏంటి క్రిష్, ఏమైనా చెప్పాలనుకుంటున్నావా? ఏంటో చెప్పు క్రిష్, బాగా టెన్షన్ పడుతున్నావు.
నీతో ఒక విషయం చెప్పాలి. ఎలా చెప్పాలా అని.
ఏంటా విషయం?
అదే ఎలా మొదలు పెడితే బాగుంటుందా అని.
పోనీ నేను స్టార్ట్ చేయనా? నన్ను ప్రేమిస్తున్నావు, నాకు ఇష్టమైతే పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నావు, అదే కదా చెప్పాలనుకుంది?
అవును.
చూడు క్రిష్, నీకు కూడా తెలిసిన మంచి మాట ఒకటి చెప్తాను. మనం ప్రేమించే వాళ్ళని పెళ్లి చేసుకోవడం కన్నా మనల్ని ప్రేమించే వాళ్ళని పెళ్లి చేసుకోవడం ఉత్తమం. అర్థమైందనుకుంటాను. నువ్వు నన్ను ప్రేమించావు, కానీ నేను నిన్ను ప్రేమించలేదు. అలాగే నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన విజయని కాదనకు. విజయ నువ్వు అనుకున్నంత అల్లరి పిల్ల కాదు, తను చాలా మంచిది. నువ్వంటే తనకి చాలా ఇష్టం. నువ్వు తననే పెళ్లి చేసుకో.
చాలా బాగా చెప్పావు రాధా, నువ్వంటే నాకు చాలా ఇష్టం. అలాగే విజయ అంటే కూడా నాకేదో ఇది, నేనంటే తనకి ఇష్టమని నిన్న నాకు విజయ I love చెప్పిన తరువాత లైట్ తీసుకున్నా. బట్ నువ్వు ఇప్పుడు చెప్తుంటే రియలైజ్ అయ్యాను.